హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే కారపూస చేస్తున్నాం అమ్మ వాళ్ళ ఇంట్లో. మా సోమిలి కారపూస చేసేది. శనగపిండి పోతున్నావా? ఎందుకు?
బియ్యం పిండి, శనగపిండి, కారం, పసుపు, ఉప్పు.
శనగపిండి అది
ఫస్ట్ బియ్యం పోసింది, బియ్యం పిండి పోసిన, తర్వాత శనగపిండి, జీలకర్ర ఎందుకామా
కొంచెం జీలకర్ర వేస్తారుగా కారపూసలో.
వద్దామా?
వాము వేస్తావా?
వామేయాలి.
ఉందా వాము ఉందా? మరి తీసుకురాపో.
కారం
కారం వేస్తాను ఇప్పుడు కొద్దిగా. మళ్ళీ ఘాట్ అయిందంటే తలకాయ నొప్పి. ఇంకొద్దిగా వేస్తావా?
వద్దాం ఇంకా ఎందుకు?
కారమే ఉంటుందిగా ఇది కొంచెం. చాలు చాలు చాలు. అమ్మ బాగా చేస్తుండే కదా కారపూస.
పసుపు వేసి
పసుపు ఎందుకు వేస్తారంటే మగవాళ్ళు పసుపు లేనిది తినకూడదని అంటారుగా, అందుకని పసుపు వేస్తారు. మా చిన్నప్పుడైతే అమ్మ పెద్ద పెద్ద జల్లి గంపలు చేస్తుండే అరిసెలు కారపూస. నేనైతే కారపూస చేసినప్పుడు వాళ్ళు ఏం చేసేది తెలుసా స్వామిది, సగం పిండి తీసిపోయి కుర్తి కాపులు వేసేదాన్ని.
ఎందుకా?
ఎవడు చేస్తాడు మమ్మల్ని కూర్చోబెట్టి తీయటానికి.
కొంచెమేగా.
ఇది కాదురా చిన్నప్పుడు అమ్మ చేస్తుంటే అది కాలమ్మ అంటుంటే పక్కన చేతకాక అన్నీ వేసినావుగా. ఇక ఒకసారి మిక్స్ చేయదాన్ని పిండిని.
ఉండు ఉండు, ఉప్పు వేసిన.
ఉప్పు సరిపోద్ది అంటవా? చాలులే, కొంచెం తక్కువ ఉన్న బాధలే కానీ ఎక్కువ ఉందనుకో తినలేం కూడా. చన్నీళ్ళు పోతున్నా ఏం కాదా?
సన్నీళ్ళు కాదు, వేడి నీళ్ళు పోతరా? సన్నీళ్ళు అయితే పోసేది.
కొంతమంది కొంతమంది వేడి నీళ్ళు పోతారుగా, అంతేనా? మంచి వాసన వస్తుంది నీళ్ళు పోతట్నే. నీ
ఓన్లీ భార్య బాధితుల సంఘానికి
భార్య బాధితుల సంఘమా,
మొగోళ్ళ
మగవాళ్ళ బాధితుల సంఘమా? ఆ కేసులు బాధిస్తావా?
ఫస్ట్ మా పిన్ని
పావు కిలోకి పావు కిలో శనగపప్పు
అరకిలో పోసినాం మనం ఇవాళ, మంచిగానే ఉంటుంది.
బాగుంటుంది, బొంగు బొంగుగా.
అచ్చం శనగపిండితో కూడా చేస్తారు తెలుసా సోమిలి? అచ్చం శనగపిండితో కూడా చేస్తారు తెలుసా? బాగుంటాయి ఇంకా అవి. కాకపోతే కొంచెం తినలేము, కొంచెం బియ్యం పిండి పెడితేనేమో కరకరలు ఆడుతుంటాయి. రొట్టె చేయటం నేర్పరా సోమిలి?
నేర్చుకుంటాం. దాంట్లో అయితే ఇట్లా అయితే తిప్పచ్చు.
ఎట్లా పోసి?
నేను చూపించటే ఇంకో పెద్దది లేదా నీకు ఇది?
మా తమ్ముడు చూడు కారపూస చేస్తాడు.
ఇది సామి ఇది అదే నువ్వు తిక్కల దానివి నేను.
కింది తీస్తున్నా
ఏ బా అట బా వారం వర్షంలో కారపూస చేసేది మనమే. అంత గట్టి దిగుద్దా సోమిలి?
దిగుద్ది.
ఓ సూపర్ వస్తున్నాయిగా. వామ్మో, మేము మాకంటే నువ్వే మంచిగా ఉన్నావుగా. ఎట్టేస్తావు? Very good. కారపూస చేసి బిజినెస్ పెట్టుకున్నావా సీనయ్య?
చెట్లలో పోదాం.
చెట్లలో పోదా మన భోజనాలకా?
కారపూస చేసి
వామ్మో, ఎక్స్పర్ట్ అమ్మా కారపూసలో, మాకన్నా రాదు.
బిర్యానీలు వండుకుని
తొమ్మిది ఒక రెండు తీసినాక ఊక తీయాల్సిన అవసరం లేదు.
ఎట్ట తీయాల మరి?
వర్షంలో కారపూస చేస్తే ఎవరైనా ఉంటారా అంటే అది మనమే.
లోపల లోపల ఎవరైనా చూస్తారని బొబ్బర్లు పొట్టు
ఇది వానొస్తుంది.
పొట్టు తీయకుండా నానబెట్టి, రేతులు నానబెట్టి పొద్దు
తీయక్క
పోయిందా కారపూస సీనయ్య?
ఒక ఫైవ్ మినిట్స్
చూపి ఎంత చేశారు చూద్దాం. ఓ క్యాన్ అయిందిగా. ఏం చేస్తావు సోమిలి?
కారపూస చేస్తున్నాం. ఇది ఇది పకోడీ చేస్తాం.
మిగిలిపోయిన పిండితోనా?
ఇది నేనే ఎత్తా, ఆగు నేనే ఎత్తా.
ఏం సోలి నేను ఇల్లే. ఇది బాబాయ్య కళ్ళజోడు పెట్టిన పంతులు వేస్తున్న పకోడి. కోడి కాని కోడి పకోడి.
అంట తగ్గియాలి.
కొంచెం నీ నీ కొంచెం నీళ్ళ తడి పెట్టాయి చేతులు.
సీనుతో పకోడీ
ఇది
అయిపోయిన పిండితో పకోడీ. చాయ్లో పోసుకుని తింటా ఎప్పుడిగా?
ఇంత ఇంత తింటాం, ఇంత ఇంత గ్లాసులు పెట్టుకొని ఇంత ఇంత కూడా కారపూస వేసుకొని తింటాం.
ఎంతెంత తింటావు?
నువ్వు తింటావా?
తిను బాగా.
నీకు పెట్టాం మేము.
మాకొద్దులే, నువ్వే తిను బాగా.
తగ్గిందంటే ఏంటది?
వీడియో లైక్ చేయండి. అది తిన్నారా మీరు?
ఇంకా చెప్పు.
తిన్నారా?
తిన్నాం, బాగుంది.
అందుకని బాగుందా?
సూపర్.
అందుకని లైక్ చేయండి.
Okay okay bye.
Bye.